హాయ్ అండి, నాలుగు రకాలుగా గెంచుగడ్డలు తినవచ్చు. ఒక చిలకడ దుంపను తీసుకొని ఒక కడ్డీ కుచ్చుకోవాలి, లేదంటే ఒక నైఫ్ కుచ్చుకోవాలి. ఫస్ట్ రకం, ఈ గెంచుగడ్డను బొగ్గుల మీద బాగా కాల్చుకోవాలి దోరగా అయ్యే వరకు. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ గెంచుగడ్డ కాలేలోపు ఎయిట్ టెన్ మినిట్స్ పడుతుంది. తిప్పుకుంటూ నెమ్మదిగా కాల్చుకోవాలి. చిలకడ దుంప ఈ కలర్ వస్తే చాలు, అన్ని వైపులా బ్రౌన్గా. చిలకడ దుంప మీద ఉన్న పొట్టు ఈజీగా ఇలా సపరేట్గా అవుతుంటే బాగా కాలినట్టు. ఈ చిలకడ దుంప రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. చిలకడ దుంపకున్న కత్తిని తీసి దీని మీద ఉన్న పొట్టు అంతా క్లీన్గా తీసుకోవాలి. పాతకాలంలో ఇలా కాల్చి తినేవారు. టేస్ట్ చాలా బాగుంది. ఈ పై భాగం అంతా తేగల టేస్ట్ వస్తుంది. రెండో రకం, ఒక కిలో స్వీట్ పొటాటో తీసుకోవాలి. వీటిని రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలి. స్టీమ్ కోసం ఇలా చిల్లులున్న బౌల్ తీసుకొని స్వీట్ పొటాటోస్ పెట్టుకోవాలి. ఒక బౌల్లో వన్ లీటర్ వాటర్ పోసుకోవాలి. స్వీట్ పొటాటోస్ బౌల్ పెట్టి మూత పెట్టుకోవాలి. గ్యాస్ మీద పెట్టి గ్యాస్ ఆన్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ స్టీమ్ చేసుకోవాలి. మధ్యన మధ్యన చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా నైఫ్తో గుచ్చితే లోపలికి వెళ్ళిందంటే ఉడికినట్టే. గ్యాస్ బంద్ చేసుకోవాలి. వీటి మీద ఉన్న పీల్ తీసి తినాలి. మూడో రకం స్వీట్ పొటాటోస్. ఒక బౌల్ తీసుకొని వన్ లీటర్ వాటర్ పోసుకోవాలి. వీటిని శుభ్రంగా రెండుసార్లు కడగాలి. వీటిని ఇలా పచ్చివైనా తినవచ్చు. ఈ నాలుగు నాలుగు రకాల టేస్ట్లు ఉన్నాయి. శుభ్రంగా కడుక్కున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక కుక్కర్ తీసుకొని కొద్దిగా బెల్లం వేసుకోవాలి. వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇవి రెండు మిక్స్ అయ్యేలా ఒకసారి బాగా కలుపుకోవాలి.
అంతా మిక్స్ అయిన తర్వాత ఈ స్వీట్ పొటాటోస్ని వేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. కుక్కర్కు మూత పెట్టుకోవాలి. గ్యాస్ మీద పెట్టి గ్యాస్ ఆన్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వన్ విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్లో ఎయిర్ పోయిన తర్వాత మూత తీసి నైఫ్తో సర్వ్ చేసుకోవాలి. వీటిని ఇలా అయినా తినవచ్చు, స్కిన్ తీసి తినవచ్చు. ఒకటొకటి ఒక టేస్ట్ ఉన్నాయి.